जब शिव बाबा की हो गई मैं, शिव मुरली की धुन में खो गई मैं, इस दुनिया के भ्रम को जान गई और कौन हूँ मैं पहचान गई। जब शिव बाबा की हो गई मैं, शिव मुरली की धुन में खो गई मैं, इस दुनिया के भ्रम को जान गई और कौन हूँ मैं पहचान गई। जब शिव बाबा की हो गई मैं। इच्छा मात्रम अविद्या मैं, अजर अमर अविनाशी मैं, एक निराकार बिंदु हूँ मैं, शिव साजन की सजनी मैं। इच्छा मात्रम अविद्या मैं, अजर अमर अविनाशी मैं, एक निराकार बिंदु हूँ मैं, शिव साजन की सजनी मैं। बाबा के बाबा के बाबा के अंग संग रहती हूँ, माशूक की आशिक बन गई हूँ, सुख के झूले में झूलती हूँ और ज्ञान योग से उड़ती हूँ मैं। जब शिव बाबा की हो गई मैं।
ఓం శాంతి. మురళీ డేట్ పదహారు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, మీరు చదువుకొని ఇతరులను చదివించాలి. ఇందులో ఆశీర్వాదాల మాటే లేదు. తండ్రిని స్మృతి చేస్తే అన్ని దుఃఖాలు దూరమైపోతాయని అందరికీ చెప్పండి. ప్రశ్న: మనుషులకు ఏ ఏ చింతలున్నాయి? పిల్లలు మీకు ఏ చింత లేదు, ఎందుకు? జవాబు: మనుషులకు ఇప్పుడు అన్ని చింతలే చింతలు.
పిల్లలకు జబ్బొస్తే చింత, కొడుకు మరణిస్తే చింత, కొడుకు పుట్టకుంటే చింత, ఎవరి వద్దైనా ధాన్యము ఎక్కువగా స్టాక్ ఉంటే పోలీస్ వాళ్ళు లేక ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వస్తారని చింత. ఈ ప్రపంచమే చే మురికి ప్రపంచము, దుఃఖమిచ్చే ప్రపంచము. పిల్లలు మీ దగ్గర ఏ చింత లేదు, ఎందుకంటే మీకు సద్గురువైన బాబా లభించాడు. చింతల నుండి అతీతంగా చేసే స్వామి సద్గురు అని పాట కూడా పాడుతూ ఉంటారు. ఇప్పుడు మీరు ఎలాంటి చింతలు లేని ప్రపంచంలోకి వెళ్తారు. పాట: మీరు ప్రేమ సాగర్లు. ఓం శాంతి. మధురాతి మధురమైన పిల్లలు పాట విన్నారు. మనం కూడా మాస్టర్ ప్రేమ సాగర్లుగా అవ్వాలని తెలుసుకున్నారు. ఆత్మలంతా సోదరులే కనుక సండే సోదరులైన మీకు నేను ఎలా ప్రేమ సాగరుణ్ణో అలా మీరు కూడా చాలా ప్రేమగా నడుచుకోవాలి. దేవతల్లో చాలా ప్రేమ ఉంది. వారిని ఎంతో ప్రేమిస్తారు, భోగ్ సమర్పిస్తారు. ఇప్పుడు మీరు పవిత్రంగా అవ్వాలి. పెద్ద విషయమేమీ కాదు. ఇది చాలా చీచీ ప్రపంచము. ప్రతి విషయం గురించి చింత ఉంటుంది. దుఃఖం తర్వాత దుఃఖం వస్తూనే ఉంటుంది. దీనిని దుఃఖధామమని అంటారు. పోలీస్ వాళ్ళు కానీ ఇన్కమ్ ట్యాక్స్ వారు కానీ వస్తే మనుషులకు ఆందోళన, దుఃఖము ఎంత ఉంటుందో చెప్పలేము. ఎవరి వద్దైనా ధాన్యం ఎక్కువ ఉంచుకుంటే పోలీసులు వస్తే మనుషుల ముఖంలో భయం కనిపిస్తుంది. ఇది ఎంతో మురికి ప్రపంచము, ఇది నరకం కదా. స్వర్గాన్ని గుర్తు కూడా చేసుకుంటూ ఉంటారు. నరకం తర్వాత స్వర్గము, స్వర్గం తర్వాత నరకము, ఈ చక్రము తిరుగుతూనే ఉంటుంది. స్వర్గవాసులుగా చేసేందుకు ఇప్పుడు తండ్రి వచ్చారని పిల్లలు మీరు తెలుసుకున్నారు. వారు నరకవాసీల నుండి స్వర్గవాసీలుగా చేస్తారు. అక్కడ వికారాలు ఉండవు, ఎందుకంటే అక్కడ రావణుడే ఉండడు. అది సంపూర్ణ నిర్వికారి శివాలయము. ఇది వేశ్యాలయము. కొంత సమయం తర్వాత అందరికీ ఈ ప్రపంచంలో దుఃఖముందో సుఖముందో తెలిసిపోతుంది. కొద్దిగా భూకంపం మొదలైనవి వచ్చాయంటే మనుషుల స్థితి ఏమైపోతుంది? సత్యయుగంలో చింత అనే మాటే ఉండదు. ఇక్కడ అనేక చింతలున్నాయి.
కొడుకు జబ్బు పడినా చింత, మరణించినా చింత, అంతా చింతనే చింత. చింతల్ని దూరం చేయు స్వామి సద్గురు అని అంటారు. అందరి స్వామి ఒక్కరే కదా. మీరు శివబాబా ముందు కూర్చున్నారు. ఈ బ్రహ్మ గురువేమీ కాదు. ఇతను భాగ్యశాలి రథము. తండ్రి ఈ భాగ్యశాలి రథం ద్వారా మిమ్మల్ని చదివిస్తూ ఉన్నారు. వారు జ్ఞానసాగర్లు. మీకు కూడా జ్ఞానం పూర్తిగా లభించింది. మీకు తెలియని దేవతలే లేరు. సత్యసత్యముల భేదము మీకు తెలుసు. ఈ ప్రపంచంలో ఎవరికీ తెలియదు. ఒకప్పుడు సత్యమైన ఖండం ఉండేది, ఇప్పుడుండేది అసత్య ఖండము. సత్యమైన ఖండము ఎప్పుడు ఎవరిచే స్థాపించబడిందో ఎవరికీ తెలియదు. ఇది అజ్ఞాన అంధకారమనే రాత్రి. తండ్రి వచ్చి ప్రకాశం ఇస్తారు. ముక్తి ఇచ్చే విధానము మీకే తెలుసు అని పాట కూడా పాడుతూ ఉంటారు. అత్యంత ఉన్నతులు వారొక్కరే, మిగిలిన వారంతా వారి రచన, వారు రచయిత. అనంతమైన తండ్రి, లౌకిక తండ్రి ఇద్దరు ముగ్గురు పిల్లలను రచిస్తారు. కొడుకు పుట్టకుంటే చింతిస్తారు. అక్కడ ఇటువంటి విషయం ఏదీ ఉండదు. ఆయుష్మాన్ భవ, ధనవాన్ భవగా మీరుంటారు. మీరు ఎలాంటి ఆశీర్వాదాలను ఇవ్వరు. ఇది చదువు కదా. మీరు టీచర్లు. కేవలం శివబాబాని స్మృతి చేస్తూ వికర్మలు వినాశం అవుతాయని చెప్తూ ఉంటారు. ఇది కూడా ఒక టీచింగే కదా. దీనిని సహజ రాజయోగము అని అంటారు. ఆత్మ అవినాశి, శరీరం వినాశి. తండ్రి అంటూ ఉన్నారు, నేను కూడా అవినాశినే, మీరొచ్చి పతితుల్ని పావనంగా చెయ్యండి అని నన్ను పిలుస్తారు. ఇలా ఆత్మలే అంటారు కదా. పతితాత్మ మహానాత్మ అని అంటారు. పవిత్రత ఉంటే సుఖశాంతులు కూడా ఉంటాయి. ఇది చర్చిలలో అత్యంత పవిత్రమైన చర్చి. క్రిస్టియన్ల హోలీ చర్చి అంటూ ఏదీ ఉండదు. అక్కడకు వికారులే వెళ్తూ ఉంటారు. ఇక్కడికి వికారులు వచ్చేందుకు అనుమతే లేదు. ఒక కథ కూడా ఉంది కదా. ఇంద్రసభకు ఒక అప్సరస ఎవరినో రహస్యంగా తీసుకుపోయింది. ఈ విషయం తెలుస్తూనే రాయిగా మారి పొమ్మని వారికి శాపం లభిస్తుంది. ఇక్కడ శాపము మొదలైన మాటలేమీ లేవు. ఇక్కడ జ్ఞానవర్షం కురుస్తుంది. పతితులెవ్వరూ ఈ పవిత్రమైన భవనంలోకి రాలేరు.
ఒకానొక రోజు చాలా పెద్ద హాలు కూడా తయారైపోతుంది. ఇది అత్యంత పవిత్రమైన భవనము. మీరు కూడా పవిత్రంగా అవుతారు. వికారాలు లేకుండా మనుషుల సృష్టి ఎలా జరుగుతుందని, ఇది ఎలా జరుగుతుందని మనుషులు అనుకుంటారు. వారికి తమను గురించి ప్రస్తుతం ఎలా జరుగుతుందో తెలుసు. వారు స్వయం దేవతల ముందుకెళ్ళి మీరు సర్వగుణ సంపన్నులు, మేము పాపులము అని అంటారు. కావున స్వర్గము అత్యంత పవిత్రమైనది. వారు ఎనభై నాలుగు జన్మలు తీసుకొని మళ్ళీ అత్యంత పవిత్రులుగా అవుతారు. అది పావన ప్రపంచము, ఇది పతిత ప్రపంచము. కొడుకు పుడితే సంతోషిస్తారు, జబ్బు పడితే ముఖం పాలిపోతుంది, మరణిస్తే కొంతమంది పిచ్చివాళ్ళగా అయిపోతారు. అలాంటి వారిని కూడా ఇక్కడికి తీసుకువస్తారు. బాబా వీరి కొడుకు మరణించినందున పిచ్చివారైపోయారు అని చెప్తారు. ఇది దుఃఖ ప్రపంచం కదా. ఇప్పుడు తండ్రి సుఖ ప్రపంచానికి తీసుకువెళ్తారు. కావున శ్రీమతం అనుసరించాలి. గుణాలు కూడా చాలా మంచిగా ఉండాలి. ఎవరు చేస్తే వారు పొందుతారు. దైవీ గుణాలు కూడా కావాలి. పాఠశాల రిజిస్టర్లో విద్యార్థి క్యారెక్టర్ కూడా వ్రాస్తారు. కొంతమంది అయితే బయట తిరుగుతూ దెబ్బలు తింటూ తింటారు. తల్లిదండ్రులకు ఆందోళన కలిగిస్తారు. ఇప్పుడు తండ్రి శాంతిధామానికి సుఖధామంలోకి తీసుకువెళ్తారు. దానిని శాంతి స్తూపము అని అంటారు. అనగా అత్యున్నత సైలెన్స్ శిఖరము. ఆత్మలు అక్కడ నివసిస్తాయి. దానిని శాంతి శిఖరమని అంటారు. సూక్ష్మవతనాన్ని మూవీ అని అంటారు. దానిని మీరు సాక్షాత్కార రూపంలో చూస్తారు. అక్కడ ఇంకేమీ లేదు. ఇది కూడా పిల్లలకు సాక్షాత్కారం అవుతుంది. సత్యయుగంలో వృద్ధులైనప్పుడు సంతోషంగా శరీరాన్ని వదిలేస్తారు. ఇది ఎనభై నాలుగు జన్మల పాత శరీరం. తండ్రి అంటూ ఉన్నారు, మీరు పావనంగా ఉండేవారు, ఇప్పుడు పతితంగా అయ్యారు. ఇప్పుడు మిమ్మల్ని పావనంగా చేసేందుకు తండ్రి వచ్చారు. మీరు నన్ను పిలిచారు కదా. జీవాత్మనే పతితమైపోయింది, మళ్ళీ అదే పావనంగా అవుతుంది. మీరు ఈ దేవీ దేవతల వంశం వారు కదా. ఇప్పుడు ఆసురీ వంశం వారిగా అయ్యారు.
ఆసురీ వంశము ఈశ్వరీయ వంశానికి చాలా తేడా ఉంది. ఇప్పుడు ఇది మీ బ్రాహ్మణ కులము. వంశము లేక డైనాస్ట్ అని రాజ్యం ఉన్నప్పుడు అంటారు. అక్కడ రాజ్యం ఉంటుంది, ఇక్కడ రాజ్యం లేదు. గీతలో పాండవ కౌరవ రాజ్యాల గురించి వ్రాశారు, కానీ అలా లేదు. మీరు ఆత్మీక పిల్లలు. తండ్రి అంటూ ఉన్నారు, మధురమైన పిల్లలు చాలా మధురంగా అవ్వండి, ప్రేమ సాగర్లుగా అవ్వండి. దేహాభిమానం కారణంగా ప్రేమ సాగర్లుగా అవ్వలేరు. అందుకే చాలా శిక్షలను అనుభవించాల్సి వస్తుంది. శిక్షల తర్వాత చిన్న పదవి పొందుతారు. స్వర్గానికైతే వస్తారు, కానీ చాలా శిక్షలను అనుభవిస్తారు. శిక్షలు ఎలా అనుభవిస్తారో పిల్లలు మీరు సాక్షాత్కారంలో చూశారు. చాలా ప్రేమగా నడుచుకోండి, లేకుంటే కోపం వస్తుందని బాబా చెప్తున్నారు. మనల్ని నరకం నుండి స్వర్గానికి తీసుకువెళ్ళే తండ్రి మనకు లభించారు కనుక కృతజ్ఞతలు తెలపండి. శిక్షలు అనుభవించడం చాలా నీచము. సత్యయుగంలో ప్రేమ సామ్రాజ్యం ఉంటుందని మీకు తెలుసు. ప్రేమ తప్ప ఇంకేదీ ఉండదు. ఇక్కడ చిన్న చిన్న విషయాలకు కూడా ముఖం మారిపోతూ ఉంటుంది. తండ్రి అంటూ ఉన్నారు, నేను పతిత ప్రపంచంలోకి వచ్చాను, నన్ను మీరు పతిత ప్రపంచంలోకే ఆహ్వానిస్తారు. తండ్రి అందరినీ అమృతం తాగమని ఆహ్వానిస్తారు. విషము అమృతం గురించి ఒక పుస్తకం కూడా వ్రాయబడింది. వ్రాసిన వారికి బహుమతి లభించింది. ఎంతో ప్రసిద్ధి చెందాడు. అందులో ఏమి వ్రాసాడో చూడండి. తండ్రి అంటూ ఉన్నారు, మీకు జ్ఞానామృతం తాపిస్తాను, మళ్ళీ మీరు విషం ఎందుకు తింటారు? రక్షాబంధనం కూడా ఇప్పటి స్మృతి చిహ్నమే కదా. బాబా అందరికీ చెప్తూ ఉన్నారు, పవిత్రులుగా అవుతామని ప్రతిజ్ఞ చేయండి. ఇది అంతిమ జన్మ. పవిత్రంగా అయ్యి యోగం చేస్తే పాపాలు నశిస్తాయి. హృదయపూర్వకంగా స్మృతిలో ఉంటున్నానా లేదా మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి. పిల్లల్ని స్మృతి చేసి సంతోషిస్తారు కదా. స్త్రీ పురుషుని స్మృతి చేసి సంతోషిస్తుంది కదా. కానీ మీరెవరు? భగవాను వాచ.
నేను నిరాకారుణ్ణి తండ్రి అంటూ ఉన్నారు. నేను ఇతని ఎనభై నాలుగు జన్మల తర్వాత మళ్ళీ స్వర్గానికి యజమానిగా చేస్తాను. ఇప్పుడు వృక్షము చాలా చిన్నది. మాయా తుఫాన్లు చాలా వస్తాయి. ఇవన్నీ చాలా గుప్తమైన విషయాలు. తండ్రి అంటూ ఉన్నారు, పిల్లలు స్మృతి యాత్రలో ఉండండి, పవిత్రంగా ఉండండి. పూర్తి రాజధాని ఇక్కడే స్థాపన అవ్వాలి. గీతలో యుద్ధం చూపించినారు. పాండవులు హిమాలయాలలో కరిగిపోయారని అంటారు. అంతే, ఏ ఫలితము లేదు. ఇప్పుడు పిల్లలు మీకు సృష్టి ఆది మధ్యాంతాలు తెలుసు. తండ్రి జ్ఞానసాగర్లు కదా, వారు పరం ఆత్మ. ఆత్మరూపమేదో ఎవరికీ తెలీదు. మీ బుద్ధిలో ఆ బిందువు ఉంది. మీలో కూడా యథార్థంగా ఎవరూ అర్థం చేసుకోలేరు. బిందువుని ఎలా స్మృతి చేయాలని అంటారు. కొంచెం కూడా అర్థం చేసుకోరు. అయినా తండ్రి అంటూ ఉన్నారు, కొద్దిగా విన్నా ఆ జ్ఞానం వినాశం అవ్వదు. జ్ఞానంలోకి వచ్చి మళ్ళీ వెళ్ళిపోతారు. కొద్దిగా విన్నా స్వర్గంలోకి వస్తారు. ఎవరు ఎక్కువగా విని ధారణ చేస్తారో వారు రాజ్యవంశంలోకి వస్తారు. కొద్దిగా విన్నవారు ప్రజల్లో వస్తారు. రాజధానిలో అయితే రాజు రాణి అందరూ ఉంటారు కదా, అక్కడ మంత్రి ఉండడు. ఇక్కడ వికారి రాజులకు మంత్రులు అవసరం. తండ్రి మీ బుద్ధిని చాలా విశాలంగా చేస్తారు. అక్కడ మంత్రి అవసరమే ఉండదు. పులి మేక ఒకే చోట కలిసి నీరు తాగుతాయి. కాబట్టి తండ్రి చెప్తూ ఉన్నారు, మీరు కూడా ఉప్పు నీరుగా అవ్వకండి, పాలు పంచదార వలె అవ్వండి. పాలు పంచదార రెండు మంచి వస్తువులే. అంటే భేదాభిప్రాయ భేదాలు ఉంచుకోకూడదు. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग नमस्ते नमस्ते। ధారణ ప్రేమ భరిత రాజధానిలోనికి వెళ్ళాలి. అందుకోసం పరస్పరం పాలు పంచదార వలె కలిసి ఉండాలి. ఎప్పుడూ ఉప్పు నీరుగా అయ్యి అభిప్రాయ భేదాలు రాకూడదు. స్వయం మిమ్మల్ని మీరే సరి చేసుకోవాలి. దేహాభిమానం వదిలి మాస్టర్ ప్రేమ సాగర్లుగా అవ్వాలి.
మీ గుణాలను దైవీ గుణాలుగా చేసుకోవాలి. చాలా మధురంగా ఉండి నడుచుకోవాలి. వరదానము: మనస్సు యొక్క స్వతంత్రత ద్వారా సర్వ ఆత్మలకు శాంతిని దానంగా ఇచ్చే మనసా మహాదానీ భవ. బంధనంలోని వారు శరీరం ద్వారా పరతంత్రంగా ఉన్నారు. కానీ ఒకవేళ వారు మనస్సు ద్వారా స్వతంత్రంగా ఉంటే తమ వృత్తి ద్వారా, శుద్ధ సంకల్పాల ద్వారా విశ్వం యొక్క వాయుమండలాన్ని పరివర్తన చేసే సేవ చేయగలరు. ఈ రోజుల్లో విశ్వానికి మానసిక శాంతి చాలా అవసరం. మనస్సు ద్వారా స్వతంత్రంగా ఉన్న ఆత్మ శాంతి యొక్క వైబ్రేషన్లు వ్యాపింపచేయగలదు. శాంతి సాగరుడైన తండ్రి స్మృతిలో ఉండటం వల్ల స్వతహాగానే శాంతి కిరణాలు వ్యాపిస్తాయి. ఇలా శాంతిని దానం ఇచ్చేవారే మనసా మహాదానులు అవుతారు. స్లోగన్: స్నేహ రూపం యొక్క అనుభవం అయితే వినిపిస్తారు. ఇప్పుడు శక్తి రూపం యొక్క అనుభవాన్ని వినిపించండి. అవ్యక్త సూచన: ప్రతి బ్రాహ్మణుడు తండ్రి సమానం చైతన్య చిత్రంగా అవ్వండి. లైట్ మరియు మైట్ హౌస్ యొక్క ఎగ్జిబిషన్గా అవ్వండి. సంకల్ప శక్తి యొక్క సైలెన్స్ యొక్క ఉపన్యాసాన్ని తయారు చేయండి. కర్మాతీత స్థితిపై వరదాని మూర్తి యొక్క పాత్రను అభినయించండి. అప్పుడు సంపూర్ణత సమీపంగా వస్తుంది. సెకండ్ కంటే తక్కువ సమయంలో ఎక్కడ కర్తవ్యం చేయించాల్సి వస్తుందో అక్కడ వైర్లెస్ ద్వారా ఆదేశం ఇవ్వగలరు. సెకండులో కర్మాతీత స్థితి యొక్క ఆధారంతో సంకల్పం చేశారంటే ఎక్కడికి కావాలి అంటే అక్కడికి ఆ సంకల్పం చేరిపోతుంది. అచ్చా, ఓం శాంతి.
कोई फिक्र नहीं, कोई बोझ नहीं, जीवन में अब कोई खोज नहीं। शिव ज्ञान की गंगा बहती है, सतयुग की रचना होती है। कोई फिक्र नहीं, कोई बोझ नहीं, जीवन में अब कोई खोज नहीं। शिव ज्ञान की गंगा बहती है, सतयुग की रचना होती है। मैं शब्दों से मैं शब्दों से मैं शब्दों से निशब्द हुई, वे कर्मों से अब मुक्त हुई। शिव की दीवानी हो गई मैं, इस मधुर मिलन में खो गई मैं। जब शिव बाबा की हो गई मैं। हम ढूंढते फिरते रहते हैं, भगवान नहीं मिलते हैं कहीं। मन को समर्पित करते नहीं और राज समझ आता ही नहीं। हम ढूंढते फिरते रहते हैं, भगवान नहीं मिलते हैं कहीं। मन को समर्पित करते नहीं और राज समझ आता ही नहीं। मैं किसकी हूँ, मैं किसकी हूँ, मैं किसकी हूँ, अब मैं जान गई। दिव्य दृष्टि को पहचान गई। शिव की प्यारी हो गई मैं, बेहद का वर्षा पा गई मैं। जब शिव बाबा की हो गई मैं, शिव मुरली की धुन में खो गई मैं। इस दुनिया के भ्रम को जान गई और कौन हूँ मैं पहचान गई। और कौन हूँ मैं पहचान गई। और कौन हूँ मैं पहचान गई। और कौन हूँ मैं पहचान गई।